అందరికీ శరణార్థులు, మంచిగున్నారులా? నేను వచ్చేసిన ఇవాళ సుతం ఖతర్నాక్ వార్తలు పట్టుకొచ్చిన. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెద్ద వార్తలు చూద్దాం బారి.
పొంగులేటి తుమ్మలైనట ముఖ్యమంత్రులు. రేవంత్ సారు పేరు మర్చిండ్రు కాంగ్రెస్ వాళ్ళు. అయిపోయిందట భరోసా లోన్ల మాఫీ. 30 కోట్లతోని చేస్తారట పబ్లిసిటీ. సర్కారు వాళ్ళు ఇస్తలేరట పని చేసిన పైసలు. సెక్రటేరియట్ల లొల్లి చేసిండ్రు కాంట్రాక్టర్లు. జోర్దార్గా చేస్తారట అందాల పోటీలు. ఏడికెళ్ళి తెస్తారో మరి కాసులు. కొత్త ఇన్ఛార్జ్ తొవ్వల జగ్గన్న. ఇట్లా చేస్తే ఎమ్మెల్సీ వస్తుందా అన్న?
ఈ అవమానం నేను భరించలేను. ఏది కత్తేది తాడేది, పోతా నేను పోతా. అరే సారంటే లెక్క లేకుండా పోతున్నది. ఇంత భయం లేనితనమా? ఎప్పటికి తెలుస్తుంది? ఎన్నిసార్లు చెప్పి నేను, అయినా యాదికుండకుంటే ఎట్లా? మొన్న కూడా చెప్తి కదా, ఈ తాపకు ఊకునేది లేదు, పక్కా పనిష్మెంట్ ఇచ్చుడే.
నేను ఇంతగానం బాధపడుతున్నది మన ముఖ్యమంత్రి రేవంత్ సార్ గురించేనుల్లా. మళ్ళేమైందో తెలిస్తే మీకు కూడా నా లెక్కనే కోపం బాధ అన్నొస్తాయి.
రెడ్డి గారి దగ్గర, ఈనాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీనివాస్ రెడ్డి మన thummala nageshwar rao గారి దగ్గర.
బాప్రే, రేవంత్ సార్ సీటుకు గట్టిగానే సూటి పెట్టినట్టున్నారు కదా ఖమ్మమోళ్ళు. ముఖ్యమంత్రి శ్రీనివాస్ రెడ్డి, ముఖ్యమంత్రి తుమ్మలనట. రేవంత్ సారును అందరు కలిసి ఏమో చేసేటట్టే ఉన్నారు. వీళ్ళ సంగతి ఇట్లుంటే మన మంత్రి పొన్నం సారు చూడుండ్రి.
ఇదే నియోజకవర్గంలో కేసీఆర్ గౌరవ ముఖ్యమంత్రి, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు కూడా ఉన్నారు.
ఇంకా సీఎం కుర్చీలో కేసీఆర్ సారే ఉన్నాడు అనుకున్నాడో, లేకపోతే రేవంత్ సార్ దిగిపోయి కేసీఆర్ సార్ వచ్చిండు అనుకున్నాడో గాని ఈయనే అదే పని చేసిండు. మొన్నటికి మొన్న జూపల్లి సారేమో ముఖ్యమంత్రి కేటీఆర్ అన్నాడు.
కోట్ల రూపాయలు ఈనాటి ప్రభుత్వం ముఖ్యమంత్రి కేటీఆర్ గారు.
కేంద్రంలో మంత్రి రాజ్నాథ్ సింగ్ సార్ వచ్చినప్పుడు అక్కడ యాంకర్ కూడా సార్ పేరు మర్చిపోతే ఢిల్లోళ్ళ ముంగట మన పరువు బాయే. అంతకు మోదాలు తెలుగు మహాసభలల్లా ఇట్లనే అవమానమైంది సారుకు. అల్లు అర్జున్ కాంచెల్లి మొదలు పెడితే ఇప్పుడు పొన్నం సారు దాకా అందరూ రేవంత్ సార్ పేరు మర్చిపోతున్నారు. మరి సారును సారు మాటలను చూస్తే ఎవ్వలకు కూడా ముఖ్యమంత్రి లెక్క అనిపిస్తలేనట్టున్నది. ఏది ఏమన్నా గాని వీళ్లకు పనిష్మెంట్ ఖచ్చితంగా ఇయ్యాలి. అందరికీ చేతుల పలకా బల్పం పెట్టి ముఖ్యమంత్రి రేవంత్ సార్ అని ఒక్కొక్కలతోని 1000 సార్లు రాపియాలి. జల్దిన ఎల్బీ స్టేడియం కిరాయికి మాట్లాడుండ్రి. మీరు ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చిన జాగలనే వీళ్లకు మీ పేరు నేర్పిద్దాం.
మింగ మెతుకు లేదు గాని మూతి మీసాలకు సంపెంగ నూనె అన్నట్టే చేస్తున్నారు కాంగ్రెస్ సర్కారులు. ఓ దిక్కు పబ్లిక్ అడుగుతానేమో మా తాన పైసలు లేవు, రోజు ఉప్పిడి ఉపాసం ఉంటున్నాం, ఖాళీ కడుపుతో వండుకుంటున్నామని కహానీలు చెప్తున్నారు. కానీ వాళ్ళు చేస్తున్నది మాత్రం ఇంకో తీర్లున్నది.
ఊపర్ షెర్వాని అందరు పరేషాని అన్నట్టే ఉన్నది మన సర్కారోళ్ళ తరీఖా. డబ్బాలేం లేకున్నా డంబాచారం ప్రచారం మాత్రం మస్తు చేస్తున్నారు. ఓ దిక్కు రాష్ట్రంలో రైతులందరూ రుణమాఫీ కాలేదని, రైతు భరోసా పైసలు రాలేదని, లాస్ట్కు బోనస్ పైసలు కూడా పడలేదని లొల్లి లొల్లి చేస్తున్నారు. ఇయాల రేపైతే యాసంగి పంట కూడా చేతికొస్తది. కానీ పోయిన వానాకాలం రైతు భరోసా కూడా రాకపాయే. 15 ఆగస్టుకే చేసినామన్న లోన్ల మాఫీ జాడలేకపాయే. కల్లాల మీద ఇస్తామన్న 500 బోనస్ కూడా దిక్కు మొక్కు లేకపాయే. లోన్ల మాఫీ కోసం ఇట్లా ఒంటికాలు దీక్షలు చేసినా దేకినోళ్ళు లేరాయే. ఏమైందని అడిగితే మా తాన పైసలు లేవు, రాంగానే ఇస్తామని చెప్తున్నారు. తలకాయ తాకట్టు పెట్టైనా సరే మిగిలిన 13,000 కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు.
ఇంకా 13,000 కోట్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది అమౌంట్ యొక్క వెసులుబాటును బట్టి వాళ్ళకి డేట్ ఇస్తాం.
ఇంకా 13,000 కోట్లు చేయాల్సిన అవసరం ఉంది. తల తాకట్టు పెట్టైనా మిగిలిన 13,000 కోట్లను కూడా ఈ డిసెంబర్ లోపే ఇస్తాం.
రాతిగయ్యి బాతిగయ్యి అన్నట్టు డిసెంబర్ పోయి మార్చి నెలకొచ్చింది. అయినా పైసలు జాడలేవాయే. కానీ సర్కారోళ్ళు ఏం చేస్తున్నారో ఎరికేనా? లోన్ల మాఫీ చేసినాం, రైతు భరోసా ఇచ్చినాం, బోనస్ ఇచ్చినామని ఊర్లల్లా పబ్లిసిటీ చేసుకుంటారట. ఊరూరికి ఎంతమందికి ఇచ్చిండనే పేర్లు రాసి బ్యానర్లు కడతారట. దీనికోసం 30 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలని నిర్ణయం కూడా చేసిండ్రు. మంచిదే, చేసిన పని చెప్పుకోవాలి. అట్లనే ఎంతమందికి ఎగ్గొట్టిండ్రో కూడా బ్యానర్లు రాసి పెడితే మంచిగుంటదని పబ్లిక్ రైతులు మాట్లాడుకుంటున్నారు. ఒక్క రైతు భరోసా, లోన్ల మాఫీ, బోనసే కాదు, 6 గ్యారంటీలున్న 13 హామీలు కూడా ఎవలెవలకి ఇచ్చిండ్రు, ఎవలెవలకి ఇయ్యలేదనే లెక్కలు వాళ్ళ పేర్లు కూడా రాసి పెడితే మంచిగుంటదని సలహా ఇస్తున్నారు. అట్లా కూడా వాళ్లకు భయమే అవుతున్నదట. 3 పథకాల పబ్లిసిటీకి 30 కోట్లు ఖర్చు పెడుతున్నారంటే అన్ని పెట్టువంటే మళ్ళీ 200-300 కోట్లు వీటి పేరు మీదనే మేస్తారు కావచ్చని అంటున్నారు.
మనకు ఎవరన్నా పైసలు ఇచ్చేది ఉంటే ఏం చేస్తాం? ఒకటికి రెండు మాటల ఫోన్ చేసి అడుగుతాం. అయినా ఇయ్యకుంటే ఫోన్ చేసి తిడతాం. అట్లా చేసినా ఇయ్యకపోతే చక్కగా ఇంటి ముంగడికే పోయి కూర్చుంటాం. ఇస్తావా ఇయ్యవా అని గల్లా పట్టి అడుగుతాం. అవసరమైతే నాలుగు అందుకుంటాం. ఇప్పుడు ఈ ముచ్చట ఎందుకు చెప్పిందంటే,
ఏందిది చూస్తే సెక్రటేరియట్ లెక్క కానొస్తున్నది. ఇంతమంది ఎందుకున్నారు? ఎవలీళ్ళని చూస్తున్నారు కదా, వీళ్ళందరూ సర్కారు పనులు చేసిన కాంట్రాక్టర్లు. సర్కారోళ్ళు పైసలు ఇస్తలేరట. శానొద్దుల సంధి పైసలన్నీ పెండింగ్ పెట్టిండ్రట. ఎంత అడిగినా ఇస్తలేరు. తిరిగి తిరిగి యాష్టకొస్తున్నది. అప్పులు చేసి తిప్పలు పడుతున్నామని చక్కగా పోయి సెక్రటేరియట్లనే లొల్లికి దిగిండ్రు. సెక్రటేరియట్లున్న పైసల మంత్రి భట్టి సారు ఆఫీస్కొస్తే సారును కలవకుండా పోలీసోళ్ళు ఆపిండ్రట. మా బిల్లులు ఆపుతారు, మమ్ములా ఆపుతారా అని అక్కడనే ధర్నా చేసిండ్రు. దీంతోని అవతల పక్క నుంచి భట్టి సారు మెల్లగా జారుకున్నారట. పాపం ఎంత తిప్పలొచ్చింది చూడుండ్రి భట్టి సారుకు. కానీ కాంగ్రెస్ వాళ్ళు సర్కారులకు రాగానే 7,500 కోట్ల రూపాయలు ఎవలో కాంట్రాక్టర్కు ఇచ్చిండ్రట. మరి పొంగులేటి సారు, మేఘా కృష్ణారెడ్డి సారు అసంటి పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు గిన ఇచ్చిర్రు కావచ్చు. అయినా గాని ఏడాదిలోనే 1,20,000 కోట్ల అప్పులు తీసుకొచ్చిండ్రు. అవన్నీ వాళ్ళిద్దరికే ఇచ్చిండ్రా ఏందని ఇవాళ సెక్రటేరియట్కి వచ్చిన వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఇంకో దిక్కు ఈ కాంట్రాక్టర్లందరూ ఆ ట్యాక్స్ బి ట్యాక్స్ కట్టలేదు కావచ్చు, గందుకే పైసలు ఆపిండ్రేమోనని సెక్రటేరియట్ కాడ వీళ్ళను చూసిన ఆఫీసర్లు గుసగుసలు పెట్టుకుంటున్నారు. పాపం వీళ్ళు మాత్రం ట్యాక్సులు ఎన్నని కడతారు? బుడ్డ ఆఫీసర్ల కాంచెల్లి ఆ ట్యాక్స్ దాకా అందరికీ ఇచ్చుకుంటూ రావాలంటే ఎట్లా చెప్పుండ్రి?
తప్పు ఎవరు చేసినా తప్పే, ఒప్పు ఎవరు చేసినా ఒప్పే. ఒకళ్ళు తప్పు చేస్తే ఒప్పు కాదు, ఇంకొకరు ఒప్పు చేస్తే తప్పు కాదు. కానీ మన సర్కారు వాళ్ళు చేస్తున్నది మాత్రం అట్లనే ఉన్నది. చెప్పేదొకటి చేసేదొకటి, గమ్మతున్నది పోన్రి వాళ్ళతోని.
మనం చేస్తే ఒప్పు, పక్కోళ్ళు చేస్తే తప్పన్నట్టే ఉన్నది కాంగ్రెస్ సర్కారోళ్ళ కథ. పోయిన సర్కారోళ్ళు కార్ల రేసి పెడితే పైసలన్నీ పాడైనాయని మాట్లాడిండ్రు. కుర్సీ ఎక్కంగానే కేసు పెట్టి పెంట పెంట చేసిండ్రు. కార్ల రేసు కంపినోడు మళ్ళా మన దిక్కు రాకుండా పోయిండు. దునియాలా మన పరువు తీసిండ్రు. కానీ ఇప్పుడేం చేస్తున్నారో చూడుండ్రి. మన మంత్రి పొంగులేటి సార్ చెప్తున్నాడు.
మే నెలలో జరిగే మిస్ వరల్డ్ 2025 పోటీలకు హైదరాబాద్కి ఏర్పాటు చేయాలని, అతిథులకి ఎక్కడా లోటు జరగకుండా ఉండే విధంగా మహా అద్భుతంగా ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని కూడా ఈరోజు కేబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
వారెవ్వా, మంచిగున్నది సారు ముచ్చట. హైదరాబాద్ లా అందాల పోటీలు అవుతున్నాయట. ఆ వీటి కోసం అన్ని ఏర్పాట్లు చేస్తారట. ఎంత ఖర్చు పెడతారో చెప్పలే గాని పెద్ద మొత్తంలోనే తయారు చేస్తున్నారట. రేవంతన్ సారు చిన్న చిన్న పైసల పనులు మొదలు పెట్టడాయే. 1.5 లక్షల కోట్లతోని మూసిని ముంగటేసుకున్నట్టే ఏది పట్టినా పెద్ద మొత్తంలోనే పైసలు పెడతాడు. మరి ఈ పోటీలతోని రాష్ట్రానికి ఏం ఆమ్దాన్ని తీసుకొస్తారో చూడాలి. ఎందుకంటే పోయిన సర్కారోళ్ళు కార్ల రేసు పెట్టి 700 కోట్ల కంపెనీలు పట్టుకొచ్చినాం, సర్కారుకు మస్తు ఆమ్దాని పట్టుకొచ్చినామని లెక్కలు కూడా చూపెట్టిండ్రు. మళ్ళో పారి రేసు పెడితే మళ్ళో 700-800 కోట్ల రూపాయలు వచ్చేటి అన్నారు. ఏ పని చేసినా రాష్ట్రానికి జరంత ఆమ్దాని వస్తేనే మంచిగుంటదాయే. ఉట్టి పుణ్యానికి పబ్లిక్ పైసలు ఖర్చు పెడితే ఎట్లా చెప్పుండ్రి? కానీ పోయిన సర్కారోళ్ళు అక్కడికొచ్చే పని చేస్తే తప్పెట్లయింది, ఇప్పుడు మీరు చేస్తున్నది ఒప్పెట్లయిందని పబ్లిక్ అడుగుతున్నారు సారు. జరాలకు జవాబు చెప్పుండ్రి.
కొందరుంటారు సినిమాల వాళ్ళకు నచ్చిన హీరో ఎసొంటి బట్టలు వేసుకుంటే వాళ్ళు కూడా అసొంటి బట్టలే వేసుకుంటారు. వాళ్ళు గుండు చేసుకుంటే వీళ్ళు కూడా గుండు చేసుకుంటారు. వాళ్ళు జుట్టుకు రంగు వేసుకుంటే వీళ్ళు కూడా జుట్టుకు రంగు వేసుకుంటారు. సేమ్ టు సేమ్ ఇప్పుడు మన తెలంగాణలో కూడా ఇసొంటిదే అవుతున్నది. కాకపోతే మన తాన రాజకీయాల్లో అవుతున్నది.
ఊరును చూసి ఉప్పు నీళ్లకు, మందిని చూసి మంచినీళ్లకు పోయినట్టే చేస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు. మొన్న వాళ్లకు కొత్త ఇన్ఛార్జి మేడం వచ్చింది కదా, పాత ఆమె లెక్కనే విమానంలో వస్తుంది కావచ్చు అనుకుంటే ఇట్లా రైళ్ళకెళ్ళి దిగింది. ఎప్పుడు ఎయిర్పోర్ట్లకు పోవుడు అలవాటైన కాంగ్రెస్ వాళ్లకు రైల్వే స్టేషన్ కు పోవటానికి నామూష్ అనిపించిందట. కానీ కొందరు మాత్రం మేడం లెక్కనే మేం కూడా ఉండాలని ఇగో ఇట్లా రైళ్ళనే తిరుగుతున్నారు. Jagga reddy సారు రైలు ఎక్కి ఢిల్లీకి పోయిండు. మేడానికి తెలవాలని వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టించిండు. పాపం సారుకు ఎమ్మెల్సీ కొలువు కావాలనని చాలా రోజుల సంద అడుగుతున్నాడు. ఇట్లా కొత్త ఇన్ఛార్జి మేడం లెక్క రైళ్ళ తిరుగుతానన్నా ఇస్తారు కావచ్చునని చేసినట్టున్నాడు. కానీ రైళ్ళ తిరిగితే పదవులు వస్తాయా? కాంగ్రెస్ ల పదవులు ఎట్లొస్తాయో Jagga reddy సారుకు తెలియదా చెప్పుండ్రని కాంగ్రెస్ వాళ్ళే అంటున్నారు. అప్పట్లో కొందరు ఎట్ల పదవులు తెచ్చుకున్నారో ఆయననే బయట పెట్టిండు. పాపం ఇప్పుడు ఇట్లా రైలు టికెట్ కొనుక్కొని ఢిల్లీ దాకా పోయిచ్చినా ఫాయిదా ఉంటదో లేదోనని సారు అభిమానులు మాట్లాడుకుంటున్నారు. కానీ ముఖ్యమంత్రి కావాల్సిన పెద్ద మనిషి పాపం హిట్లయిపోయిందని బాధపడుతున్నారు.
ఓట్ల ముంగట ఆల్ ఫ్రీ ముచ్చట్లు చెప్పాలి, ఏది కావాలంటే అది ఇస్తామని చెప్పాలి. ఓట్లు అయిపోయినాక ఎక్కడికక్కడ కోతలు పెట్టాలి. సేమ్ మన తెలంగాణలో రేవంత్ సార్ ఏం చేస్తున్నారో అట్లా చేయాలి. ఎక్కడైనా శిష్యులు గురువులను ఫాలో అవుతారు, కానీ ఇప్పుడు మాత్రం గురువే శిష్యుణ్ణి ఫాలో అవుతున్నాడు. అదేందో తెలవాలంటే ఈ వార్త చూడాలి.
పాపం పక్క రాష్ట్రం ఆంధ్రలున్న అక్కలను చూస్తే మస్తు బాధ అనిపిస్తున్నది. తెలంగాణలో ఫ్రీ బస్ అని చెప్పంగానే మన అక్కలందరూ మస్తుగా ఓట్లేసిండ్రు, రేవంత్ సార్ను గెలిపించిండ్రు. ఎంబడే చంద్రాలు సారు మేం కూడా ఫ్రీ బస్సు పెడతామని చెప్పుకొచ్చిండు. బస్సుల్లో కొట్లాటల సంగతి ఇడిచిపెట్టి ఫ్రీ అనగానే అక్కడ కూడా అక్కలు మస్తుగా ఓట్లేసిండ్రు. శ్రీకాకుళం కాడునోళ్ళు కూడా తిరుపతికొచ్చి ఎంకన్న దర్శనం చేసుకొని పోవచ్చు అనుకున్నారు. కానీ చూడుండ్రి సర్కారోళ్ళు ఏం తిరకాసు పెట్టిండ్రో.
యాక్చువల్గా అన్నవరం తిరుపతి బస్సులు ఇస్తామని చెప్పలేదు అధ్యక్ష.
ఏ జిల్లాలో మహిళలకి ఆ జిల్లాలో వెళ్ళడానికి, అంతేగాని విజయనగరం నుంచి అన్నవరం వెళ్ళడానికి, విజయనగరం నుంచి తిరుపతి వెళ్ళడానికి బస్సులు ఇస్తామని మేము చెప్పలేదు అధ్యక్ష.
ఫ్రీ బస్సు రాష్ట్రమంతటా తిరగటానికి కాదట, ఏ జిల్లా వాళ్ళు ఆ జిల్లా దాకానే తిరగొచ్చట. జిల్లా దాటిపోతే పైసలు కట్టాలనట. వారెవ్వా, మస్తు ఉపాయం చేసిండు కదా చంద్రాలు సారు. ఎటు తిరిగినా 20-30 కిలోమీటర్లకు జిల్లా ఉంటది, అది దాటిందా అంటే టికెట్ పైసలు కట్టాల్సిందే. పాపం తెలంగాణలో సర్కారోళ్లకు ఎంత ఖర్చు అవుతున్నదో చూసినట్టున్నాడు, గందుకే ఈ ఉపాయం చేసినట్టున్నాడు. రేవంతన్ సారు కూడా ఇదే పని చేసిండు కదా తెలంగాణలో. ఓట్లప్పుడు అందరికీ ఫ్రీ అని ఇప్పుడు ఆధార్ కార్డు అని లింకు పెట్టిండు. ఎంతైనా గురు శిష్యులు తోపులు పోన్రి.
ఇవి ఆటి ముచ్చట్లు. ఇంకిన్ని సూపర్ సూపర్ ముచ్చట్లతోటి మళ్ళొస్తా. చూస్తూనే ఉండుర్రి మన తీన్మార్. ఇదే అసలు తీన్మార్.